గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం. నేను doctor Deva Rao, retired lecturer in English, Karimnagar. మనము అరుణ గారి గ్రంథము Messages from 40 Masters అనే గ్రంథాన్ని చూస్తున్నాం. అందులో మహాత్ములందరి యొక్క సందేశాలను డైరెక్ట్గా ఛానలింగ్ ద్వారా వారు అందించారు.
మానవ జీవన ప్రయాణంలో ఆధ్యాత్మికాసక్తిని పెంచడానికి, వారిలో ఉన్న ఆధ్యాత్మిక శక్తిని చైతన్యవంతం చేయడానికి రూపొందించిన మహత్తర గ్రంథం Messages from 40 Masters. పేరుకు తగ్గట్టుగానే ఈ గ్రంథం 40 మంది మహనీయుల అనుభవాలను క్రోడీకరించి రంగరించిన అద్భుత గ్రంథం. దీని ద్వారా ఆయా మహనీయుల ఆధ్యాత్మిక జీవన ప్రయాణాన్ని తేటతెల్లం చేయడంతో పాటు వారి ఆధ్యాత్మిక ప్రయాణం సహాయంతో మానవులలో ఆధ్యాత్మికాసక్తిని పెంచే ఉద్దేశంతో రూపొందించిన మహత్తర గ్రంథమిది. రచయిత్రి శ్రీ అరుణ కలం నుంచి జాలువారిన అద్భుత గ్రంథం. ఈ గ్రంథ రచనకు గాను రచయిత్రి 1993-95 సంవత్సరాల మధ్యకాలంలో 40 మంది ఆధ్యాత్మిక గురువులను ఎంచుకుని వారి సందేశాలను నిక్షిప్తం చేసే ప్రయత్నం చేశారు. ఈ గ్రంథ పఠనం ఇచ్చిన అనుభవాల ద్వారా ప్రతి మనిషిని ఓ కొత్త పరివర్తనలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అందువల్ల ఈ గ్రంథం మానవుని ఆత్మ ప్రయాణ మార్గంలో మార్గదర్శక శక్తిగా మారుతుందనడంలో ఎంతమాత్రం అతిశయోక్తి అనిపించదు. ఈ గ్రంథ పఠనం వల్ల ఓ మహత్తర ఆధ్యాత్మిక అనుభవం సొంతమవ్వడమే కాకుండా ఆధ్యాత్మిక అనుభూతిని కూడా సొంతం చేస్తుంది. ఈ అపురూప గ్రంథ విశేషాలను మన గ్రంథాలయంలో తెలుసుకుందాం.
ఎపిసోడ్లో విక్రమాదిత్యుని సందేశాలను చూసాం. తర్వాత ఇంద్రుని యొక్క సందేశాలను చూసాం. చరిత్రకి పురాణాలకి చాలా చోట్ల వేరైనటువంటి సత్యాలను మనం వారి ద్వారా, వారి సందేశాల ద్వారా, వారి కథలకు, మనకు తెలిసిన వారి కథలకు భిన్నంగా అనేక మౌలికమైన సత్యాలని వారి సందేశాల ద్వారా చూసాం. ఇప్పుడు వాలి యొక్క సందేశాలని ఈ ఎపిసోడ్లో చూడబోతున్నాం. ఇక్కడ మొట్టమొదటి మొదలు వాలి వారి యొక్క ఆకారాన్ని గురించి చెప్తున్నారు వారి సందేశం. జనరల్గా మనకు ఆంజనేయ స్వామి, సుగ్రీవుడు, వాలి అని అంటే రామాయణ కథలో మనకేం తెలుసు అంటే చరిత్రలో కూడా అట్లానే ఉంది. ఆ చరిత్రలో కూడా చాలా విషయాలు కలిపారు, కలుషితమైంది చరిత్ర. ఎట్లా అంటే వాలి స్వయంగా చెప్తున్నారు, మా మూతులు కొంచెం ముందటికి పొడుచుకు వస్తాయి మా ఆకారంలో, మానవాకారానికి మాకు తేడా ఏమీ లేదు, మేము కూడా మానవాకారంలో ఉన్న వాళ్ళమే, కాకపోతే మా మూతులు కొంచెం ముందటికి పొడుచుకుని వస్తాయి. అయితే దానికి మమ్మల్ని కోతులుగాను, వానరులు అంటే కోతులుగాను, వానరులు అంటేనే మనకు కోతులని అర్థమవుతుంది, కానీ మేము కోతులం కాదు, కోతి జాతి నుంచి రాలేదు, మేము మానవాకృతి పొందిన పరిపూర్ణమైన మానవాకృతిని కలిగిన వారమే అని చెప్పి వాలి మొదటి సందేశంలో చెప్తున్నారు. తర్వాత ఏంటంటే ఈ విషయంగా నేను వేరే చోట కూడా కొందరు మాస్టర్స్ యొక్క గ్రంథాలని అధ్యయనం చేశాను. అందులో వారు ఇచ్చిన రెఫరెన్స్ ఏంటంటే రామచంద్ర మిషన్లో బాబూజీ గారు అంటారు. బాబూజీకి ఆంజనేయ స్వామి దర్శనమైన తర్వాత ఆంజనేయ స్వామి ఒక సందేశాన్ని ఇచ్చారు వారికి. ఏమనంటే, ప్రపంచం అనవసరంగా నాకు ఒక తోకను అంటగట్టింది, మేము తోకగలిగిన కోతులం కాదు, మేము కోతి జాతే కాదు, మేము మానవాకృతి పూర్తిగా ఉన్నవారమే. తర్వాత మా దాంట్లో ధ్యానాన్ని గురించి ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు, మా దాంట్లో ధ్యానాన్ని గురించి ఎక్కువ తెలియదు, మాకు ఎంతసేపు మేము హఠయోగులము, హఠయోగులము అంటే మేము మా శరీర పరిపుష్టి, శరీర నిర్మాణము, శరీర యొక్క శక్తులను పెంచుకున్న వాళ్ళం. అంటే మేము ఒక్కొక్కళ్ళము కొన్ని గజాల వరకు దుంకగలుగుతాం. భౌతిక శరీరం యొక్క పరిపూర్ణత మాకు సాధించాం హఠయోగంతో, కానీ ధ్యానంతో మాకు పరిచయం లేదు, ముఖ్యంగా నాకు పరిచయం లేదు అంటున్నారు వాళ్ళు. ఎట్లా అంటే తన తమ్ముడైన సుగ్రీవుడు తన కష్టకాలంలో అన్నింటిని అధిగమించడానికి, అన్ని కష్టాలను అధిగమించడానికి తీవ్రమైన ధ్యానాన్ని చేశాడు. తర్వాత ఆంజనేయ స్వామి కూడా ధ్యానంలో గొప్ప మాస్టర్. ఈ 2-3 ఉదాహరణలు తప్ప మనకి ఈ వానర జాతి, వానరులు అంటే కోతులు అనుకోవద్దు, వానరులు అంటే సురవరం ప్రతాపరెడ్డి గారు ప్రసిద్ధ చరిత్రకారులు, ప్రజానాయకుడు. వారు వారి రామాయణ విశేషాల్లో అనే గ్రంథంలో వారు ఏం రాశారంటే, వానరులు అంటే మనం కోతులుగా తప్పుగా అర్థం చేసుకుంటున్నాం, అసలు ఆ శబ్దానికి కోతి అనే అర్థమే లేదు. వానరులు అంటే వననరులు, అంటే వనములో జీవించే నరులు, అంటే మానవులు అనే అర్థాన్ని క్లియర్గా వారు వ్యుత్పత్తి చెప్పారు. మేము గుట్టలలో నివసిస్తాము, మేము అడవుల్లో నివసిస్తాము, మేము అనేక గజాలు దుంకగలుగుతాము, శారీరకమైన పర్ఫెక్షన్ మాకు వచ్చింది, కానీ నాకు పర్సనల్గా ధ్యానం, నాకు కానీ చాలామందికి కానీ మాలో ధ్యానాన్ని గురించి ఏ అవగాహన లేదు, మేము ధ్యానం చేయలేదు. భౌతిక శక్తి చాలా పెంచుకున్నాం, ధ్యానం గురించి కానీ ఎన్లైటన్మెంట్ గురించి కానీ ఏమీ తెలియదు అన్నాడు క్లియర్గా. ఇంకా తన గురించి పరిచయం చేసుకుంటున్నాడు వాలి. నేను సుగ్రీవుని అన్నయ్యను. నా తమ్ముడు ఎలాంటి వాడంటే నా యొక్క మాటను దాటకపోయేవాడు, నన్ను ఎదిరించకపోయేవాడు, నేను దేన్ని చెప్తే దాన్ని శిరసావహించేవాడు, చాలా గొప్పవాడు. నేను చాలా క్రూరంగా ప్రవర్తించేవాడిని, నేను ఎప్పుడూ ఒక బాస్గా డామినేట్ చేసేవాడిని నా తమ్ముణ్ణి అంటున్నాడు. తర్వాత నా తమ్మునికి ఒక అతి సౌందర్యవతి అయినటువంటి భార్య ఉంది, ఆమె పేరు తార. నా యొక్క శక్తి, భౌతిక శక్తి చాలా ఉంది కాబట్టి నేను నా తమ్ముణ్ణి చాలా కేర్లెస్గా చూశాను, అంటే ఒక బానిసగా చూశాను. కాబట్టి నా తండ్రి బ్రతికి ఉండగా ఏం చేశాడంటే తన యొక్క రాజ్యాన్ని, తండ్రి యొక్క రాజ్యాన్ని, వీడు బలవంతుడు, వీడు తమ్మునికి రాజ్యం లేకుండా చేస్తాడు, చెరిసగం పంచి ఇవ్వవద్దు, అతనికి ఎక్కువ ఇద్దాం బలవంతునికి అని చెప్పి వాలికి అంటే అన్నయ్యకు 3 వంతుల రాజ్యాన్ని ఇస్తాడు, ఒక్క వంతు రాజ్యాన్ని మాత్రమే తమ్ముడైన సుగ్రీవునికి ఇస్తాడు. ఇతడు ఎంత క్రూరుడు అంటే వాలి తనే చెప్తున్నాడు, నేను ఎంత క్రూరుణ్ణి, ఎంత కఠినాత్మున్నంటే తమ్ముడని చూడకుండా కూడా ఆ పావు భాగం రాజ్యాన్ని కూడా దండెత్తి ఆక్రమించి వాణ్ణి ఓడించి అడవులకు పారదోలాను. అడవులకు పారదోలడమే కాక అతి సౌందర్యవతి అయిన తన భార్యను చెరబట్టాను రావణాసురునిలాగా. రావణాసురుడు సీతమ్మ వారిని ఏం చేయలేకపోయాడు, కానీ వాలి చెరబట్టాను అని తన మాటల్లోనే, తన సందేశంలోనే చెప్తున్నాడు. తర్వాత నేను తన రాజ్యాన్ని లాక్కొని తనను పరాజయాన్ని చేసి తనను అడవులకు తరిమి వేసినా కూడా ఒక్క మాట కూడా నన్ను అనలేదు సుగ్రీవుడు. తర్వాత నాకు ప్రతీకార చర్యను ఏది పూనలేదు, నా మీదకి ఎప్పుడూ దండెత్తడానికి ప్రయత్నమే చేయలేదు, నాకు ఎప్పుడూ లొంగి ఉండేవాడు అంటున్నాడు. తర్వాత తార గురించి చెప్తున్నాడు. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే వాలి యొక్క సందేశంలో తను ఈ సందేశము మనకి 20వ శతాబ్దం చివరి భాగంలో ఇస్తున్నాడు వీళ్ళందరితో పాటు. కాబట్టి ఇప్పుడు అతని స్థితి చాలా మారింది, గొప్ప ధ్యాని అయ్యాడు. ఈ యాక్సిస్ చేంజ్లో చాలా పెద్ద పాత్రను వహిస్తున్నాడు హనుమాన్ ప్లస్ ఈ వాలి, అంటే కక్ష మార్పిడిలో ఇప్పుడు వాళ్ళ యొక్క ప్రధాన పాత్ర. కాబట్టి చాలా చాలా మార్పు వచ్చింది అతని గుణములో, శీలములో, తర్వాత ప్రవర్తనలో, అన్నింటిలో. గొప్ప ధ్యానం చేసి ధ్యాని అయ్యాడు తర్వాత కాలంలో. కానీ అతడు బ్రతికున్నంత కాలం క్రూరునిగా, కఠినాత్మునిగా ఉండేవాడు. దమ్ముని ఎనలేని అపకారాన్ని చేశాడు. తన చివరికి తన రాజ్యాన్ని లాక్కోవడమే కాకుండా, తన నడువులకి పారదోలడమే కాకుండా, తాను తన సౌందర్యవతి అయిన భార్యను తారను చెరబట్టాడు.
తారను తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు చెప్తున్నాడు వాలి తను చేసినటువంటి తప్పులన్నింటినీ చెప్పుకుంటున్నాడు సందేశంలో. ఏమనంటే, సుగ్రీవుడు ఎంత మంచివాడంటే తన భార్య ఇంకొక పరపురుషుని మీదికి దృష్టి పోనంతగా ఆమెను గౌరవభావంతో, పూజ్యభావంతో, ప్రేమభావంతో చూసుకునేవాడు. ఎంత ప్రేమతో అనంటే ఆమె దృష్టి ఇంకొక పురుషుని మీద పోవడానికి అంగీకరించేదే కాదు. అంత గొప్పగా అంత ప్రేమతో చూసుకున్నవాడు వాని యొక్క భార్యను నేను చెరబట్టాను. నిజానికి వాలి చెప్తున్నాడు, నిజమైన ఆదర్శవంతమైన భర్త ఎవరు అనంటే సుగ్రీవుడు అని చెప్పాలి అంటున్నాడు. తన తమ్ముని గురించి ఇప్పుడు రియలైజ్ అయ్యాడు. అప్పుడు బతికుండంగా కాదు, రామాయణ కాలంలో కాదు, ఇప్పుడు వారి సందేశంలో వారి యొక్క క్యారెక్టర్ ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాడు. ఈ సందేశాలన్నింటి సారాంశం నేను ఒక చిన్న విషయం చెప్తాను. తార చాలా గొప్ప పతివ్రత, అంటే సుగ్రీవుని భార్య. ఈ తార వాలికి గురువుగా మారుతుంది. అంటే తన యొక్క సహనంతో, తన యొక్క గొప్ప సౌశీల్యంతో, అది సుగ్రీవుని యొక్క గైడెన్స్తోనే తన అన్నయ్యకు గురువుగా మారుతుంది. అంటే తన అన్నయ్య తారను గురువుగా స్వీకరించాడు. మరి తారకు గురువు ఎవరు అని అంటే తారకు గురువులు ఇద్దరు, హనుమాన్ మరియు సుగ్రీవుడు. వీళ్ళిద్దరూ యాస్ట్రల్గా వచ్చి, అంటే సూక్ష్మదేహాలతో వచ్చి వారికి ధ్యానాన్ని నేర్పేవారు తారక్కి. వాలి దగ్గర ఉన్నప్పుడు కూడా సుగ్రీవుని దగ్గర పెళ్ళైన తర్వాత 7 సంవత్సరాలు ఉంటే వాలి చెరలో 15 సంవత్సరాల జీవితాన్ని గడిపింది. కానీ ఆమె ఏనాడు తన దృష్టిని భర్త నుంచి మరల్చలేదు. ఒకటి, భర్తను కేవలం భర్తగానే కాకుండా ఒక గురువుగా ఆరాధించింది తార. ఇది తార యొక్క గొప్ప సౌశీల్యం. సుగ్రీవుడు నేనెంత హింసించినా, ఎంత డామినేట్ చేసినా తన యొక్క దృక్పథం ఏంటంటే, ఎంత గొప్పవాడంటే, ఎంత గుణసంపన్నుడు అంటే నాపైన కానీ ప్రపంచం పట్ల కానీ ప్రతీకార భావం అనేది లేకుండా ఆదర్శంగా జీవించాడు అంటున్నాడు. నాకు కూడా నా తమ్ముడు ఎప్పుడు అహింస, చక్కటి ఆదర్శవంతమైన జీవితాన్ని గురించి చెప్పేవాడు. కానీ నేను పెడచెవన పెట్టేవాడిని. ఎందుకంటే నేను బలదర్పంతో, అధికారంతో, నా యొక్క శారీరక శక్తితో విర్రవీగేవాణ్ణి. అతడు ఎప్పుడు ఇంకొక గుణం ఏంటుండే అంటే సుగ్రీవునిలో, ఇప్పుడు ఈ వాలి సందేశాల్లో మనకు ఇద్దరి పాత్రలను గురించే ఎక్కువ విశ్లేషణ జరిగింది. వాలి తనను గురించి తాను తన బలహీనతలను గురించి చెప్పుకున్నాడు స్పష్టంగా. తర్వాత తన యొక్క క్రూరత్వాన్ని, కఠినత్వాన్ని గురించి చక్కగా రిఫ్లెక్ట్ చేశాడు, చెప్పాడు. తర్వాత అతను అతన్ని గురించి ఎప్పుడు మెచ్చుకోలేదు. వాలి తనను గురించి తాను ఎప్పుడూ అధికంగా చెప్పుకోలేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకున్నాడు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఇందులో బాగా మెచ్చుకున్న పాత్రలు ఎవరు అనంటే తన తమ్ముణ్ణి, తన తమ్ముని భార్య తారని. తార యొక్క జీవిత విశేషాలు, తార యొక్క సౌశీల్య సంపద, తార యొక్క ఔదార్యము, నైపుణ్యము ఇవన్నింటినీ మనకి వాలి సందేశాల్లో తెలుసుకోవచ్చు. ఈ విషయాలన్నీ రామాయణంలో చాలా చిన్నగా సంక్షిప్తంగా కొన్ని మాత్రమే చెప్పబడ్డాయి. వీరి సందేశంలో తార పాత్రను గురించి కానీ, మనకి సుగ్రీవుని పాత్రను గురించి కానీ, వాళ్ళకు గొప్ప గ్రాండ్ మాస్టర్స్గా వారిని వాలియే వర్ణించాడు. నా తమ్ముడు అడవుల్లో ఎంత కష్టపడుతున్నాడో చూచి ఆనందించుదామని వాలి తన తమ్ముని భార్య తారను వెంట పెట్టుకొని వస్తాడు. ఎంత క్రూరత్వం చూడండి, ఎంత కఠిన. అయితే దీనికి ఒక ఉదాహరణ అక్కడ కూడా ఉంది మనకి. మహాభారతంలో కూడా ఇట్లాంటి సంఘటన ఒకటి ఉంది. ఘోషయాత్ర అనే పేరుతో దుర్యోధనుడు తన యొక్క అట్టహాసాన్ని, తన యొక్క అధికార దర్పాన్ని, రాచరికత్వాన్ని ప్రదర్శించాలని తన యొక్క సైనికులతో వెళ్ళి పాండవులు అరణ్యవాసం చేస్తూ ఉన్నప్పుడు ద్వైతవనం అనేటువంటి స్థలం వాళ్ళు ఎక్కడున్నారని తెలుసుకొని అక్కడికి వెళ్ళి గొప్పగా నాట్యాలు, విలాసాలు అన్నీ చేసి వాళ్ళని నా వాళ్ళు చూసి, పాండవులు చూసి ఇంకా కుంగిపోవాలి నా వైభవాన్ని చూసని ఒక మహాక్రూరమైన తలంపుతో దుర్యోధనుడు వెళ్తాడు పరివారంతో, కర్ణుడు ఇత్యాది వాళ్ళందరితో, తమ్ములతో వెళ్తే అక్కడ ఏం జరుగుతుంది? గంధర్వులు వచ్చి యుద్ధం చేసి వాళ్ళను బంధించి తీసుకుని వెళ్తే మళ్ళీ పాండవ వీరులైనటువంటి భీముడు, అర్జునుడే వాళ్ళను విడిపించి ధర్మరాజు ఒక సందేశం ఇస్తాడు. నువ్వు ఇట్లా ఇంకా ఇట్లాంటి పనులు చేయకు, చక్కగా ఉండు అనే సందేశాన్ని ఇచ్చి పంపితే అప్పుడు దుర్యోధనుడు చాలా పరాభవం పాలై ఆ పరాభవాగ్నిలో మండిపోతుంటాడు. ఇది మహాభారతంలో కూడా ఇట్లానే జరిగింది. ఇక్కడ కూడా వాలి తన వైభవాన్ని ప్రదర్శించాలని మళ్ళీ అడవిలోకి సుగ్రీవుని దగ్గరికి వెళ్ళి ఆ తారతో వెళ్తాడనమాట. వెళ్తే అప్పుడు తను ఏమీ బాధపడ్డట్టుగాని వ్యక్తపరచడు సుగ్రీవుడు, అంత గొప్పవాడు ఆయన. తర్వాత తారను నువ్వు నీ దగ్గరికి పంపిస్తున్నాను అంటే అప్పుడు ఏమంటాడంటే సుగ్రీవుడు, నీవు తారను నేను స్వీకరించనిప్పుడు అని తారకు ఒక ఉపదేశం ఇస్తాడు. ఏమనంటే, నీవు నా అన్నయ్యను ఒక శత్రువుగా చూడకు, ఒక మిత్రునిగా, ఒక స్నేహితునిగా చూడనేర్చుకో, అతనికి సహాయం చేయి, అతనికి రాజ్య పరిపాలనలో కూడా సహకరించు, అతనికి మంచి గుణాలను నేర్పించు అని చెప్పి మంచి చక్కటి బోధన చేసి ఆమెను మళ్ళీ అన్నయ్యతోనే పంపిస్తాడు. ఇది ఎంత గొప్ప చరిత్ర అంటే మనకి ఈ విషయాలన్నీ వీళ్ళ యొక్క సందేశాల ద్వారానే వివరంగా తెలిసాయి. మనకి ఏ చరిత్రలో ఇంత స్పష్టంగా, ఇంత రామాయణంలో కానీ మహాభారతంలో కానీ ఆ పాత్రలను గురించి వాళ్ళే స్వయంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పుడు అనేక రహస్యాలు వాళ్ళ జీవితాలకు సంబంధించి, వాళ్ళ గొప్ప గుణాలకు సంబంధించి తెలుస్తుంది. రాముడు కూడా హితోపదేశం చేస్తాడు వాళ్ళకి.
నాయన, నీవు నీ తమ్ముని యొక్క భార్యను చెరపట్టడం అధర్మము, ఇది పనికిరాదు అని అంటాడు. కానీ రాముని సందేశాన్ని వింటాడా? నేను క్రూరమైన వాణ్ణి, కఠినాత్ముణ్ణి, రాముని సందేశాన్ని వింటానా? నేను వినలేదు అన్నాడు. అప్పుడు రాముడు నాతో యుద్ధం చేశాడు. అప్పుడు నేను నిస్సహాయ స్థితిలో గాయపడి పడి ఉన్నాను. చనిపోయిందని చెప్పలేదు ఇక్కడ. మరి రామాయణంలో అక్కడ వారిని చంపేశాడు చెట్టు చాటు నుంచి అయినా అది ఒక కథ ఉంది అక్కడ. అవన్నీ రామాయణంలో ఎన్ని చేర్చబడ్డాయో, ఎంత ఒరిజినల్ కథనో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు వాలి స్వయంగా చెప్తున్నాడు కాబట్టి అతడే ఎట్లా, అతని పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది యుద్ధం తర్వాత అని అంటే, నిస్సహాయ స్థితిలో పడిపోయి ఉన్నాను నేల మీద. ఇట్లాంటి స్థితిలో నన్ను తార తీసుకొని వెళ్ళి, తన రథం మీద తీసుకొని వెళ్ళి నాకు సేవ చేసింది, నాకు హితబోధన చేసింది, నాకు ధైర్యాన్ని ఇచ్చింది, తర్వాత నాకు ధ్యానాన్ని నేర్పింది. అంతా వాలి చెప్తున్నాడు. ఎవరు? తార, తన తమ్ముని భార్య. ఇంతేగాక 3 సంవత్సరాలు ఆమె యొక్క ఆధ్వర్యంలో నేను ఇలా ధ్యానాన్ని బాగా అభ్యసించాను. ఇప్పుడు నా పరిస్థితి వేరైంది. ఇప్పుడు నేను గ్రహించాను తార ఎంత గొప్పది, నా తమ్ముడు ఎంత గొప్పవాడు అనేటువంటి విషయాన్ని బాగా గ్రహించి తారను నేను ఇప్పుడు నా గురువుగా స్వీకరిస్తున్నాను అన్నాడు. ఇది ఒకటి. తర్వాత హనుమాన్ గురించి కూడా చెప్పాడు. హనుమాన్, సుగ్రీవుడు వారిద్దరూ అడవిలో చాలా గొప్ప గ్రాండ్ మాస్టర్స్. ధ్యానం వాళ్ళు చాలా చక్కగా పండించుకున్నారు, చాలా శక్తి సమన్వితులయ్యారు, చాలా ధ్యానంలో ఉన్నతిని సాధించారు అని మనకి హనుమాన్ పాత్ర గురించి కూడా చెప్పారు. ఇప్పుడు మళ్ళీ మేమిప్పుడు చేసే పని ఏంటి అని అంటే, హనుమాన్ నేను ఇద్దరము యాక్సిస్ చేంజ్లో చాలా ప్రధానమైన పాత్రను నిర్వహిస్తున్నాము. మేమేం చేస్తున్నాము అని అంటే, ప్రపంచంలో ఇప్పుడు జీవించే వాళ్ళ యొక్క మానసిక స్థితిని పెంచి ఈ గ్రహ మార్పిడి జరిగిన తర్వాత అక్కడ కొత్త ప్రపంచములో వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో జీవించాలనో ఆ పరిస్థితుల్ని వాళ్ళకి తెలుపుతూ వాళ్ళను వాటికి సమర్థులుగా చేస్తూ ఉన్నాము. ఎక్కడ వారు నిద్రించే సమయంలో రాత్రుల్లో వారికి ఈ శిక్షణనంతా ఇస్తున్నాము అని చెప్తున్నాడు వాలి. అప్పుడు వాలి ఏమంటాడంటే, నేను ఇంత నిస్సహాయ స్థితిలో ఉన్నాను కదా, నన్ను ఇంత దగ్గరికి చేర్చుకొని నన్ను మళ్ళీ నా గాయాలన్నింటినీ మాన్చి నా హృదయానికి హితోపదేశాన్ని చేశావు కదా, నేను నీకేమిచ్చుకోవాలి, ఏమి కోరుతున్నావు నా నుండి అని అంటే, నేను నీవు ఇచ్చుకునే స్థితిలో పొందడానికి అంత చిన్న స్థితిలో లేను, నీవు నాకు ఏమీ ఇవ్వలేనంత ఉన్నతమైన స్థితిలో నేనున్నాను అని చెప్తుంది తార. ఇతడు గొప్ప ధ్యానాన్ని చేసిన తర్వాత వాలి రావణుడు ఏం చేస్తున్నాడో వెళ్ళి చూడాలనే సంకల్పం కలిగి యాస్ట్రల్ ట్రావెల్, సూక్ష్మ ప్రయాణం ద్వారా వెళ్ళి చూశాడు. చూస్తే కొన్ని గంటల్లోనే నాకు రావణుని వృత్తాంతమంతా అర్థమైంది, నేను పూర్తిగా నా లోపాలన్నింటినీ గ్రహించాను అంటున్నాడు రావణుని చూసిన తర్వాత. ఎందుకంటే అతడు కూడా ఇట్లాంటి జీవితాన్నే కలిగి ఉన్నాడు కదా, అతని జీవితం కూడా ఇట్లనే పతనం అయిపోయింది కదా అని చక్కటి గుణపాఠాన్ని నేను రావణుని చూసి తెలుసుకున్నాను. తర్వాత మళ్ళీ నేను యాస్ట్రల్ ట్రావెల్ చేసి ఆ గుహలోనికి వచ్చేసరికి నేను కింద పడి ఉన్నాను. తర్వాత నా ఎదురుగా హనుమాన్, సుగ్రీవుడు ఇద్దరూ ఉన్నారు. వాళ్ళ పాదాల దగ్గర నేనున్నాను ఫిజికల్గా. వాళ్ళు నాకు నా తప్పులనన్నింటినీ క్షమించి నాకు చక్కటి హితోపదేశం చేశారు. తార ఒక మాట చెప్తుంది, నేను నీకు తెలియకుండానే నీ దగ్గర అనుభవాన్ని నేర్చుకోవడానికి, నీకు సహాయం చేయడానికి నేను నీ దగ్గరికి వచ్చాను, నా భర్త పంపితే అంటుంది తార. ఈ విధంగా వారి సందేశాల్ని మనం చూశాం. ఇప్పుడు వారు యాక్సెస్ చేంజ్లో ప్రధానమైన పాత్రను నిర్వహిస్తున్నారు వాలి, హనుమాన్. ఇంతవరకు వాలి సందేశాలను విన్నాం. ఇప్పుడు మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కుంభకర్ణుని సందేశాలను చూద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.